Hi everyone, welcome back to our channel. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎవరైతే army, navy, air force defence జాబ్లకి try చేస్తున్నారో మెయిన్గా వాళ్ళకి వచ్చేసి Agnipath స్కీమ్ అయితే ప్రజెంట్ రన్ అవుతుంది కదా, దాంట్లో కొన్ని మార్పుల్ని చేంజ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి ఆ మార్పులు ఏంటి అనేది చెప్తాను. అలాగే ఇది అఫీషియల్గా వచ్చిందా లేదా ఒక న్యూస్ ప్రకారం వచ్చిందా అనేది చెప్తాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే దీనికి అసలు ప్రధాన కారణం ఎవరు, Agnipath స్కీమ్ని కొంచెం మార్పులు చేర్పులు జరిగినాయి కదా, మరి దీనికి సంబంధించి ఎవరో ఒకరు ప్రధాన కారణంగా ఉంటారు కదా, మరి ఆ ప్రధాన కారణమైన వ్యక్తి ఎవరు అనేది కూడా ఒకసారి చెప్తాను. ప్రజెంట్ చాలా వరకు న్యూస్ ఛానల్లో ఈ యొక్క Agnipath స్కీమ్ గురించి మార్పులు చేర్పులు చేస్తున్నామని చెప్పి చాలా న్యూస్ ఛానల్ అయితే చెప్తున్నారు. ఓకే, దాంట్లో భాగంగా ఈ యొక్క వేటు న్యూస్ వాళ్ళు కూడా అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడండి స్క్రీన్ పైన. Agnipath స్కీమ్లో భారీ మార్పులు, ఎన్డీఏ పక్షాల డిమాండ్ల నేపథ్యంలో Agnipath స్కీమ్లో భారీ మార్పులకు కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం 4 ఏళ్లు ఉన్న సర్వీసును 7-8 ఏళ్లకు పెంచనుందట. వారిలో 60 నుంచి 70 మందిని, సారీ 60 to 70% మందిని పర్మనెంట్ చేస్తుందని తెలుస్తోంది. గతంలో అయితే 25% పర్మనెంట్. అలాగే టెక్నికల్ గ్రేడుల్లో ప్రవేశాలకు వయసు 23 ఏళ్ల వరకు పెంచడం, ప్రమాదాల్లో అవయవాలు కోల్పోయిన వారికి భారీ పరిహారం, దేశ సేవలో చనిపోతే కుటుంబానికి భత్యం తదితర అంశాలు ఉన్నాయట. ప్రజెంట్ Agnipath స్కీమ్ ఉంది కదా, ఈ Agnipath స్కీమ్ ద్వారా రిక్రూట్ అయితే మీరు కేవలం 4 ఇయర్స్ మాత్రమే సర్వీస్ చేసుకుంటారు. అదే కనుక మీరు కొత్తగా మీకు ఏంటంటే జీవో ఇది ఇంకా పాస్ చేయలేదు, అఫీషియల్ ఏం కాదు, ప్రజెంట్ న్యూస్ ఛానల్ ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడు ఎలాగో ప్రమాణ స్వీకారం నిన్న మోడీ గారు చేశారు కాబట్టి తర్వాత దీని గురించి అయితే చర్చిస్తారు, ఓకే చేయాలా వద్దా అనేది. ఇది కనుక వచ్చిందంటే 7-8 ఏళ్ళ వరకు సర్వీస్ చేసుకోవచ్చు. అర్థమైందా? 4 ఏళ్ళు కాదు, 7-8 ఏళ్ళ వరకు చేసుకోవచ్చు ఇది కనుక వచ్చిందంటే కొత్త Agnipath స్కీమ్ రూల్. ఓకే, ఇందులో ఏంటంటే అంతకుముందు Agnipath స్కీమ్లో కేవలం 4 ఇయర్స్ చేసిన తర్వాత 25% మందిని మాత్రమే పర్మనెంట్ చేస్తాము, మిగిలిన వాళ్ళందరూ బయటకు వస్తారని చెప్పడం అయితే జరిగింది. బట్ ఏంటంటే ఈ యొక్క కొత్త Agnipath స్కీమ్ కనుక వచ్చిందంటే ఈ రూల్ కనుక 60 నుంచి 70% మందిని పర్మనెంట్ చేస్తారంట. అర్థమైందా? అలాగే టెక్నికల్ గ్రేడుల్లో ప్రజెంట్ ఉన్న Agnipath స్కీమ్ వల్ల ఏంటంటే 21 ఏళ్ళ వరకే, 7.5 17.5 నుంచి 21 సంవత్సరాల వరకు ట్రై చేసుకుంటే మాత్రమే. అదే కనుక ఈ కొత్త Agnipath స్కీమ్ వచ్చిందంటే 23 ఏళ్ళ వరకు అవకాశం అయితే ఉంటుందంట. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అది ఓన్లీ టెక్నికల్ గ్రేడులో ప్రవేశాలకు మాత్రమే 23 ఏళ్ళు. అంటే మనకి స్టోర్ కీపర్ టెక్నికల్, అలాగే టెక్నికల్ గ్రేడ్ ఉంది కదా ఎంపీసీ వాళ్ళకి ఇంటర్లో, అది ఆ టెక్నికల్, సోల్జర్ టెక్నికల్, అలాంటి వాటికి 23 ఏళ్ళ వరకు ఉంటుంది. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే ఇది. ప్రజెంట్ అయితే ఇది వచ్చింది ఓన్లీ న్యూస్ ఛానల్ ప్రకారం మాత్రమే. ఇది ఇంకా అఫీషియల్గా ఎటువంటి నోటీస్ గవర్నమెంట్ నుంచి అయితే రిలీజ్ చేయలేదు, లేదా మార్పులు చేర్పులు చేస్తున్నామని. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీనికి ప్రధాన కారణం ఏంటో ఒకసారి చూద్దాం. ప్రజెంట్ జరిగిన లోక్సభ ఎలక్షన్లో ఎవరికి ఫుల్ మెజారిటీ అయితే రాలా. ఓకే, గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే 272 సీట్లు అయితే ఎంపీ సీట్లు కావాలి. బట్ ఏంటంటే బీజేపీకి కేవలం 240 సీట్లు మాత్రమే రావడం అయితే జరిగింది. సో దీనిలో భాగంగా కొంతమంది ఏవైతే రీజనల్ పార్టీస్ ఉంటాయో వాళ్ళ మద్దతు ఇవ్వడం అయితే జరిగింది. అందులో భాగంగా జేడీయూ అనే పార్టీ ఉంటుంది, అది బీహార్. ఓకే, ఆయన ఆ పార్టీ వచ్చేసి నితీష్ కుమార్ గారు అయితే ఉన్నారు.
సో ఈ నితీష్ కుమార్ అనే ఆయన బీహార్ సీఎంగా కూడా చేస్తున్నారు ప్రజెంట్, మీకు ఐడియా ఉంటుంది. ఓకే, ఈ నితీష్ కుమార్ అనే ఆయన ప్రజెంట్ కొంచెం నార్త్ సైడ్ ఏంటంటే ఎక్కువ బీహారు, యూపీ, హర్యానా, పంజాబు, ఓకే, రాజస్థాన్ ఇటు సైడ్ ఎక్కువ మంది ఆర్మీలో జాయిన్ అవుతారు. వాళ్ళకి ఏంటంటే Agnipath స్కీమ్ అనేది కొంచెం నిరాశ అనేది భావం వ్యక్తమైంది. సో దాని ద్వారా కొంచెం సీట్లు కూడా తక్కువ వచ్చాయన్న భావన అయితే ఉంది. సో దీని లెక్క ప్రకారం ఈయన చెప్పింది ఏంటంటే కొంచెం ఈ జేడీయూ పార్టీ ఏదైతే ఉందో మద్దతు ఇస్తున్నారు కదా మరి బీజేపీకి, సో దీంట్లో కొంచెం మార్పులు చేర్పులు చేయండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నారు ప్రజెంట్. ఆలోచించి ఇది కనుక ఓకే ఫైనలైజ్ చేసిన తర్వాత అఫీషియల్గా జీవో కూడా రిలీజ్ చేస్తారు, ఇలా మార్పులు చేర్పులు చేసామని. సో దీనికైతే ప్రధాన కారణం ఆయన ఒత్తిడి తేవడం వల్ల కొంచెం ఇది జరగడమే జరిగింది. ఎందుకంటే ఆయన మద్దతు బీజేపీకి ఇచ్చారు కాబట్టి కొంచెం గెలవడానికి బీజేపీ కొంచెం ప్రభుత్వం ఫామ్ చేయడానికి ఆయన హ్యాండ్ కూడా ఉంది కాబట్టి సో ఆయన చెప్పిన దాన్ని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తారు. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ దీని వెనక ఉన్న ముఖ్య వ్యక్తి అయితే ఆయనే నితీష్ కుమార్ గారు. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 100% Agnipath స్కీమ్ని అయితే క్యాన్సిల్ చేయరు. ఓకే, Agnipath స్కీమ్ని క్యాన్సిల్ చేసి పాత పద్ధతిలో రిక్రూట్మెంట్ని అయితే కండక్ట్ చేయరు. బట్ ఏంటంటే ఆ స్కీమ్ అనేది ఎలాగో ఉంది కాబట్టి దీంట్లోనే కొంచెం మార్పులు చేర్పులు చేసి ఇలాంటివి అప్డేట్ చేసి కొంచెం చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిట్ ఉండేటట్టు. అంతకుమించి అయితే Agnipath స్కీమ్ని 100% క్యాన్సిల్ చేసి పాత పద్ధతిలో అయితే కండక్ట్ చేయరు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ మనకున్న అప్డేట్లు అయితే ఇవి. ఓకే, మీకు సర్వీస్ పెంచుతున్నారు. ఓకే, అలాగే పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ శాతం ఉంది. సో ప్రజెంట్ ఉన్న అప్డేట్లు అయితే ఇవి. దీని మీద కనుక అఫీషియల్గా ఏమన్నా జీవో పాస్ అయితే అప్పుడు ఒకసారి వీడియో చేసుకుందాం.